యెహోషువ గ్రంథం, యెహోషువ పద్నాలుగవ అధ్యాయము, పద్నాలుగవ అధ్యాయము ఎనిమిదవ వాక్యాన్ని చదువుకుందాం.
నాతో కూడా బయలుదేరి వచ్చిన నా సహోదరులు జనుల హృదయములను కలుగజేయగా నేను నా దేవుడైన యెహోవాను
నాతో కూడా బయలుదేరి వచ్చిన నా సహోదరులు జనుల హృదయములను కలుగజేయగా నేను నా దేవుడైన యెహోవాను నిండు మనసుతో అనుసరించి తిని.
నిండు మనసుతో అనుసరించి తిని.
Praise the lord, హల్లెలూయా. ఈ యొక్క కొత్త సంవత్సరంలో కొత్త దినాల్లో ఉన్నాం. ఎంతోమంది ఈ కొత్త రోజు చూడకుండా ఎంతమందో మనము చూస్తూ ఉన్నాం, ఈ లోకాన్ని విడిచిపెట్టారు. కాబట్టి మనము ఏ విధంగా ఉండాలని దేవుని వాక్యం చెబుతుందంటే, నిండు మనసుతో దేవుణ్ణి అనుసరించాలి. ఎలా అనుసరించాలి? నిండు మనసుతో. నిండు మనసు అంటే నిండా, నిండా అంటే దేవుని కన్నా ధనం ఉండకూడదు, దేవుని కన్నా ధనం ముఖ్యం కాకూడదు, దేవుని కన్నా మన జీవితంలో ఏది ముఖ్యంగా ఉండకూడదు. Praise the lord, హల్లెలూయా. దేవుడే ముఖ్యమై ఉండాలి. ఎందుకంటే చాలామంది గర్వపడుతూ ఉంటారు, అతిశయపడుతూ ఉంటారు. దేన్ని బట్టి అతిశయించాలంటే దేవుణ్ణి బట్టి అతిశయించాలి, దేవుణ్ణి బట్టి గర్వించాలి. Praise the lord, హల్లెలూయా. మనకు గర్వం దేన్ని బట్టి రావాలి? దేవుణ్ణి బట్టి అతిశయించాలి, దేవుణ్ణి బట్టి గర్వంగా మనం మాట్లాడాలి. గర్వంగా చెబుతున్నాను నేను, దేవుడు ఖచ్చితంగా మా జీవితంలో కార్యం చేస్తాడు, దేవుడు మా కుటుంబ విషయంలో కార్యం చేస్తాడు అని ఒక గర్వంగా చెప్పేవారిగా ఉండాలి. అందుకనే ఈ సంవత్సరములో నిండు మనసుతో మనము ఆయనను అనుసరించాలి. ఎలా అనుసరించాలి అంటే, నిండు మనసు అంటే ఇంక దేవుడు నిండుగా దేవుడే ఉండాలి, ఇంకేది ఉండకూడదు, అంతే కదా. నిండు, ఇప్పుడు నిండు కుండలో నిండా నీళ్ళు పోతే ఇంకేముంటాయి? కుండలో ఖాళీ ఏముండదు. నిండా నీళ్ళు ఉన్నప్పుడు ఏముంది? పన్నెండు గంపలు నింపారు నిండా. అంటే సమృద్ధి, సమృద్ధైన ఆశీర్వాదం ఎప్పుడైతే మనము నిండు మనసుతో ఆయన అనుసరిస్తామో మన జీవితంలో గొప్ప కార్యాలు జరుగుతాయి. Praise the lord, hallelujah.
పదవులు, వ్యక్తులు మన జీవితంలో ఉండకూడదు. నిండు మనసు అంటే ఏంటంటే పదవులు, ప్రఖ్యాతులు, పేరు అవి ఏముండకూడదు, మనలో ఉండకూడదు. అందుకనే దేవుడై ఉండాలి. మొదటి స్థానము దేవుడు. అందుకే అబ్రహాం నీవు ప్రేమించుతున్న ఇస్సాకును తీసుకెళ్ళి బలి అన్నాడు. అంటే నిండు మనసుతో ఎవరిని పొగుడుతున్నాడు, ఎవరిని బట్టి అతిశయిస్తున్నాడు? సరా పడతాడు చూడాడు, పడతాడు చూడు అని ఎటుపోయినా వాడే, ఎటుపోయినా ఆ కుమారుని బట్టితే గర్విస్తున్నాడు, సంతోషపడతా ఉన్నాడు. ఎక్కువ సమయం అంతా దేవుడి కన్నా మనసంతా ఎక్కడుంది? ఆ నిండు మనసంతా ఎక్కడుంది? ఇస్సాకు మీద ఉంది. అందుకని దేవుడు గమనించాడు, ఆ మనసంతా అక్కడ పెట్టావు, నన్ను అనుసరించట్లేదు, ఎవరిని అనుసరిస్తున్నావు? గుంతలు పడతాడేమో, జారి పడతాడేమో, మా మా ఇనికి తెగే మనసు పిల్లోని చూసుకునే మనసే, పిల్లోని చూసుకునే మనసే, అవునా కాదు? ఉండి ఉంటారు. అందుకనే దేవుడు ఏమన్నాడు, నాకంటే స్థానం ఇంకొక వ్యక్తులకు ఉంది. వ్యక్తులకు ఉండకూడదు, పదవులకు ఉండకూడదు, ప్రఖ్యాతులకు ఉండకూడదు. మరి దేనికి ఉండాలి అని అంటే దేవాతి దేవుడైన దేవుని అనుసరించాలి నిండు మనసుతో. Praise the lord, hallelujah. వెంటనే ఓకే ఇస్తానయ్యా నిండు మనసుతోను, నేను నిన్నే కనపరుస్తాను, నువ్వు నాకు బిడ్డని ఇచ్చావు, అదే బిడ్డను తీసుకెళ్ళి నేను నీకు బలిచ్చేస్తాను. చూసారా ఎంత మనసు పరీక్షించాడు దేవుడు. మనస్ఫూర్తిగా నిండు మనసుతో సంతోషంతో దేవుడు అడిగాడు. దేవుడు నన్ను కుమారుని బలియమన్నాడు. ఎందుకు ఇయ్యమన్నాడో ప్రశ్న లేదు, ఎందుకు అడిగాడో ప్రశ్న లేదో. ఎందుకు అయింటదబ్బా, ఏంది ఎందుకు అయింటది, ఎందుకు ఈయన అలిగాడు, ఎందుకు అలిగాడబ్బా, రాత్రి ఏమన్నా నేను కొద్దిగా లేట్ అయింది ఆవకలి బజారుకి పోయి, రైట్ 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 గుర్తొచ్చి పొరపాటు అయింది బావా, క్షమించు బావా అంటాం మనం, అవునా కాదు? ఎందుకు అలిగావు, ఎందుకు ఎదురు ప్రశ్న? అసలు అబ్రహాము ఎదురు ప్రశ్నే లేదు. నిండు మనసుతో దేవుణ్ణి అనుసరించేవాడని రుజువుపరిచాడు. రుజువు అక్కడ చూపించాడు. కత్తి ఎత్తితమే రుజువు. కత్తి ఎత్తాడు కొడుకు మీద, ఎవడన్నా ఎత్తుతాడా? ఆమెనైంది అత్త నేను అంటారు. నా కొడుకు కోసం నేను బ్రతుకుతున్నా, నిన్నైనా వదిలిపెడతా కానీ నా కొడుకు నా పిల్లలు మాత్రం వదిలిపెట్టినాను అంటారు కొంతమంది తల్లులు. భర్తనైనా చా అనుకుంటారు కానీ కుమార్తెలు కుమారులు మాత్రము విడిచిపెట్టుకో విడిచిపెట్టరు. అదే నిండు
అబ్రహాము తన కుమారుని వధించుటకు తన చెయ్యి చాపి కత్తి పట్టుకొనగా యెహోవా దూత పరలోకం నుండి అబ్రహామా,
వధించుటకు చేయి చాపి కత్తి పట్టుకొనగా యెహోవా దూత పరలోకము నుంచి అబ్ పరలోకము పరలోకం దిగొచ్చింది. అబ్రహాం ఆ పిలిచి ఆ చిత్తమయ్యా, ఆ ఆ చిన్నవాని మీద చెయ్యి వెయ్యకుము.
అబ్రహామా అని అతని పిలిచెను. అందుకతడు, చిత్తము ప్రభువా అనెను. అప్పుడు ఆయన, ఆ చిన్నవాని మీద చెయ్యి వేయకుము, అతనినేమి చేయ
ప్రైజ్ the lord. ఇందును బట్టి
దేవునికి భయపడు.
ప్రైజ్ the lord, హల్లెలూయా. అది ఇప్పుడు వచ్చింది, ఇప్పుడు నేనున్న నీ హృదయంలో. ఓకే, అంత పరీక్షించుకునే అంత ఆ మనసు మనలో ఉండకూడదు. దేవుడు అంత నష్టము అయినాక తెలుసుకోవటం కాదు, నష్టం కాకముందే వర్తమానాలు మనకు తెలియపరుస్తున్నారు. వాక్యాల ద్వారా, బైబిల్ గ్రంథంలో దైవజనుల ద్వారా మనము హెచ్చరింపజేసినప్పుడు మనం ఏం చేయాలంటే సరి చేసుకోవాలి. Praise the lord, హల్లెలూయా. ఏం చేసుకోవాలి అమ్మా? ఆశీర్వాదము ఎక్కడి నుంచి వస్తుందని గుర్తించాలి. అబ్రహాం గుర్తించాడు. ఎక్కడి నుంచి నిండు మనసుతో దేవుణ్ణి అనుసరిస్తే ఆ పైనుంచే ఆశీర్వాదం వస్తుందని గుర్తిరిగాడు. నిండు మనసు అంటే దేవుని నుంచి తప్ప ఆశీర్వాదము ఈ లోకములో ఎక్కడి నుంచి రాదు అని గుర్తించాలి. మనకు గుర్తుందే? ఏం గుర్తిస్తాం మనం? ఏం గుర్తిస్తాం? జనవరి పండుగ వచ్చింది, శుభ్రంగా తిని ఒక రెండు గంటలను పండుకుంటే నిద్రపోతే ఆ గుర్తు మాత్రం ఉంటుంది. దేవుణ్ణి ఘనపరుద్దాం, దేవుణ్ణి ఆరాధిద్దాము. దేవుణ్ణి ఆరాధించటమే నూతన సంవత్సరంలో నూతనమైన ఆరాధన. Praise the lord, hallelujah.